నీ మనసు మారలా. ఇప్పుడు చదువుకున్న వచ్చిన భాగంలో మనకు కనిపిస్తుంది వన్ బై వన్ సీరియల్గా ఉంది. ఒకటి, చెడుతనం మానుకో, మారు మనసు. చెడుతనం మానుకున్నవాడు మనసు మార్చుకుంటాడు, మనసు మార్చుకున్నవాడు వేడుకుంటాడు. వేడుకుంటాడంటే అర్థమైంది? ఒకప్పుడు నేను చెడుతనం మానుకున్నానండి, ఒకప్పుడు ఒకప్పుడు నేను బాగా ప్రార్థన చేసేదాన్ని అంటారు కొంతమంది. ఒకప్పుడు నేను బాగా ప్రార్థన చేసేవాడిని, గంటల గంటలు ప్రార్థన చేసేవాడిని అంటారు ఒక్కొక్క వ్యక్తి. నిజమే, ఒకప్పుడు నువ్వు బాగా ప్రార్థన చేసిన దానివే, ఒకప్పుడు నువ్వు బాగా ప్రార్థన చేసినవాడివే, ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నావు అంటే మరలా నీ మనసు మారింది. ఎటు మారింది? మంచి వైపా చెడు వైపా? చెడు వైపు మారింది కనుక, చెడు వైపు తిరిగింది కనుక, మరలా నీకు మనసు తేడా వచ్చింది కనుక నువ్వేం చేయలేకపోతున్నావు. లింక్ అండి, ఒకదానికి ఒకటి లింక్ అండి, ఏమి లేదు.